ఈ హైపర్ టెన్షన్ తో ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మెడికేషన్ యోగా అని చెప్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అన్నా?
నేను ఇప్పుడు దాకా అదే చెప్పానమ్మా. యాక్చువల్గా జర్మన్ సైంటిస్టు వాళ్ళు ప్రూవ్ చేసింది ఏంటంటే యోగా చేయటం బట్టి టెన్షన్ ఎక్కువైంది కానీ టెన్షన్ పోలేదు.
ఓకే,
టెన్షన్ ఎక్కువైంది కానీ టెన్షన్ పోలేదు. టెన్షన్కి కారణము ఒకవేళ ఫిజికల్ అయినట్లయితే మనము దానికి సంబంధించినటువంటి కారణాలు ఫిజికల్గా సెటిల్ చేసుకోవచ్చు. ఒకవేళ టెన్షన్కి కారణం కనుక థింకింగ్లో వచ్చినట్లయితే, సిచ్యువేషన్స్ని బట్టి వచ్చినట్లయితే కనుక, మానసికంగా వచ్చినట్లయితే there are there has to be two solutions.
మానసికంగా వచ్చినట్లయితే
ఒకటి ఏంటనంటే చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులనే మార్చేయాలి, అప్పుడు మనకి పీస్ వస్తుంది. లేదా వాటిని అధిగమించేటువంటి శక్తి మనలో ఉందన్న మనం తెలియ తెలిసి ఉండాలి. There are there are only two ways. అయితే చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు మార్చేయాలి, లేదా మనలో దాన్ని అధిగమించగలిగేటువంటి శక్తి ఉంది అనేటువంటిదైనా తెలియాలి.
పెంపొందించుకోవాలి.
కాబట్టి నేను కనుక ఒకవేళ నన్ను అడిగినట్లయితే హైపర్ టెన్షన్ ఎక్కువైంది అని అంటే కనుక నేను చెప్పగలిగేది ఏంటంటే హైపర్ టెన్షన్ని ఓవర్కమ్ చేయగలిగేది సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు.
ఎస్,
ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మనలో ఉన్నట్లయితే ఆయన ఇచ్చినటువంటి మాట ఏంటంటే ఈ లోకంలో ఉన్నవాడు కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు.
గొప్పవాడు.
So then you get that confidence.
Yes
ఆ టెన్షన్ నుంచి నువ్వు బయటికి రాగలుగుతావు. You can have the rest.
Yes,
So సమస్త భారం మోసుకుని వాళ్ళారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను.
నా యొద్దకు రండి, విశ్రాంతిని దయచేస్తాను.
యేసుప్రభు వారు ఈ మాట చెప్పారంటే ఆయన అర్థం ఏంటి తెలుసా? ఒకవేళ గనక నన్ను వదిలేస్తే గనక నువ్వు ఖచ్చితంగా భారభరితమైన లైఫ్నే జీవిస్తావు.
అవును
ఓకే, కాబట్టి భారభరితమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నప్పుడు నాకు దేవుడు లేకపోయినా ఆ భారాన్ని నేను తీర్చుకోగలుగుతానంటే యేసుప్రభు ఇక్కడ. ఎందుకనంటే నీ అంతటి నువ్వు తీర్చుకోగలిగితే సమస్త భారం మోసుకుని చిన్న వారులారా నా యొద్దకు రండి అని యేసే ఎందుకనాలి?
అవును,
ఆయన మీకున్నటువంటి పద్ధతుల దగ్గరికి వెళ్ళండి అని చెప్పుండేవాడు. So yoga cannot be a solution even if I take that verse.
Yes,
ఆ వచనాన్ని తీసుకున్నప్పుడు కూడా అది సెట్ కాదు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోగలుగుతాం. We have to come to Jesus Christ, we have to come to God.
the Lord. Yes
Blaise Pascal గొప్ప శాస్త్రవేత్త, నాస్తికుడిగా ఉండేటువంటి వాడు.
yes
అయితే ఒకసారి ఆయన ఒక బండి మీద నుంచి, చక్రాల బండి మీద నుంచి పడిపోతున్నప్పుడు నీళ్ళల్లో చక్ బండిని పట్టుకొని ఉన్నాడు. ఎవరో అరిస్తే బయటికి లాగారు. బయటికి లాగినప్పుడు బ్లేజీ పాస్కల్ని అడిగారు, నువ్వు పడిపోతున్నప్పుడు నీ మనసులోకి ఏమొచ్చిందని. బ్లేజీ పాస్కల్ ఏమన్నాడంటే, నా మనసులోకి బరోమీటర్ ఏం రాలేదు, నా మనసులోకి సైన్స్ ఏం రాలేదు, నా మనసులోకి వచ్చింది ఒకటే అన్నాడు. ఏంటనంటే ఒక సేవియర్ కావాలని. I want a saviour, not science.
yes
I want a saviour. I don't want a procedure, I want a person.
Yes, వ్యక్తి కావాలి.
నాకు పద్ధతి కాదు, నాకు వ్యక్తి కావాలి. ఓకే అని ఆ తర్వాత తన యొక్క అనుభవాన్ని బట్టి ఒక బ్యూటిఫుల్ స్టేట్మెంట్ వేశాడు. ఏమన్నాడంటే, ఓ దేవా, మానవుణ్ణి సృష్టించినప్పుడు మానవుల్లో దేవుని ఆకృతిలో ఒక శూన్యాన్ని పెట్టావు. దేవుని రూపంలో ఉంది ఆ శూన్యం. దేవుని రూపంలో ఉన్న శూన్యాన్ని దేవుడు తప్పించి ఎవడు నింపలేడు.
అవును.
అంటే ఒక ట్రయాంగులర్ బ్లాక్ ఉందనుకోండి, empty space, you cannot keep a circle there, you cannot insert a square block there, only a triangle that is of that size can fit.
Yes. Yes,
So దేవుని ఆకృతిలో ఉన్నటువంటి ఆ శూన్యాన్ని దేవుడు మాత్రమే నింపగలడు. సో ఆ ఆకృతిలో ఖాళీ ఉన్నప్పుడు మనలో టెన్షన్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
దాన్ని దేవుడు మాత్రమే నింపగలడు. Then final answer I can give is this: మన హైపర్ టెన్షన్ని అండర్స్టాండ్ చేసుకోగలిగేది హైపర్ టెన్షన్ గుండా వెళ్ళిన ఏసై ఒక్కడే.
ఎస్,
ఎందుకనంటే బెస్ట్ హైపర్ టెన్షన్ గుండా వెళ్ళింది ఏసయ్య. యేసుప్రభు వారు గెత్సెమనే తోటలో ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు లూక్ లూక్ డాక్టర్ కాబట్టి డాక్టర్ టర్మినాలజీ ఉపయోగించి రాశాడు.
చెమట గుండా. అవును అవును,
ఏమన్నాడంటే చెమట రంధ్రాల నుంచి రక్తం బయటకు వచ్చింది అన్నాడు.
రక్త బిందువులాగా వచ్చింది. ఎస్,
మెడికల్ టర్మినాలజీ హెమటోటోడ్రాసిస్ అంటారు. అంటే బాడీలో బీపీ టూ ఫార్టీ దాటిపోయి ఉంటుంది, ఈ టెంపరేచర్ భయంకరంగా పెరిగిపోయి ఉంటుంది, స్వెట్టింగ్ దాటి ఇంకా బ్లడ్ కూడా బయటకు వచ్చేసింది.
అవును,
సో ఆయన స్ట్రెస్ లెవెల్ కానీ హైపర్ టెన్షన్ కానీ ఎంత విపరీతం అయిపోయిందో ఆలోచించండి. అలాంటి హైపర్ టెన్షన్ గుండా వెళ్ళినటువంటి ఏసయ్య మన హైపర్ టెన్షన్ అండర్స్టాండ్ చేసుకోగలడు.
Very true.
ఆయనకు కలిగిన దెబ్బలు బట్టి మనకు స్వస్థత కలుగుతుంది. He went through the problem to solve our problems.
Yes
So the solution is in Jesus.
Yes, ఆత్మీయంగా కూడా శారీరకంగా కూడా solution is just Jesus.
ఏసైలో ఉన్నది మానసికంగా.
Very well said అన్న.